నాన్నగారి సేవ చేశాడు యజ్ఞాలు చేశాడు వాసుదేవ అన్నాడు ఆ పాత పుణ్యం ఈ సమయానికి అక్కరొచ్చింది అంటే ఇన్నాల్టికి అది ఎఫ్డీ మెచ్యూర్ అయ్యింది మనం కూడా ఇప్పుడు అది మెచ్యూర్ అవ్వాలంటే ఏం చేయాలి రోజు ఒక రోజులో రమ్మంటే రాదుగా హరిస్మరణ అందుకనే జ్ఞానులు ఎప్పుడూ కూడా మేము ఇన్నిసార్లు భాగవతం విన్నాం కదా మళ్ళీ ఎందుకు ఇన్నిసార్లు ఏమి శారణ్యం వెళ్ళాం మళ్ళీ ఎందుకు ఇన్నిసార్లు కాశీ వెళ్ళాం మళ్ళీ ఎందుకు అని అన్నారట ఏ అన్నమేమో నిన్న తింటావా మళ్ళీ పొద్దున తింటావా రాత్రికి తింటావా మధ్యలో అట్లు తింటావా నీ చెవాట్లు కూడా తినండి తిని అమ్మాయ్యా ఏం చెప్పాడారు ఎందుకు వచ్చింది అనుకుని అట్లతో పాటు ఇవి కూడా తింటే అప్పుడు దారిలో పడతాం రోజు ఎన్నిసార్లు అన్నం తింటున్నావు ఎన్నిసార్లు పాలు తాగుతున్నావు ఎంత నిద్రపోతున్నా జీవితంలో నిత్యకృత్యాలు ఎలాగో అలాగే ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ యాప్తాలకు వెళ్ళు ఎన్నిసార్లు విన్నా మళ్ళీ భాగవతాది గాథలు విను ఎన్నిసార్లు స్మరించినా మళ్ళీ హరిస్మరణ చెయ్యి ఎన్నోసార్లు చేయగా చేయగా అప్పటికి మనకి ఈ పాపాలన్నీ విముక్తి పొందుతాయి నిత్యకృత్యముల కంటే ఎక్కువగా చెయ్యాలి వీటిని అనగానే పరీక్షిత్తు పులకించిపోయి సుఖయోగీంద్ర నా పూర్వజన్మ సుకృతం వల్ల నువ్వు నాకు గురువు అయ్యావు నీలాంటి గురువు వల్ల నేను ఏడు రోజుల్లో ముక్తి పొందుతున్నాను